హలో ఎక్స్పెరిమెంట్ చూసి, ఎక్స్పెరిమెంట్ చూసి.
జిన్ ఏమంటారు? జిన్ నాకు పలకడానికి రాదు, నాకు పలకడానికి రాదు. జిన్ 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 ఆ జింజర్ గార్లిక్ పేస్ట్.
కొట్టు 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 మామ, కొట్టు మామ.
దీనికి ఏమంటారు మమ్మీ? దీనికి ఏమంటారు మమ్మీ?
జాంపండు జాంపండు అగ్వ ఉన్నది మా వేణుగోపాల్.
అమ్మో
అబ్బా
అమ్మో.
అబ్బా అబ్బా.
ఎంతో వెయిట్ చేసిన చికెన్, ఎంతో వెయిట్ చేసిన చికెన్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
గైస్ భయం వేస్తుంది, గైస్ భయం వేస్తుంది.
అట్లుంటది మనతోని ముచ్చట.
మీరా మీరా?
కింద కాదు.
అయిపోయి మర్చిపోయినా, అయిపోయి మర్చిపోయినా.
ఇంకా 5 మినిట్స్ అయితే chicken ready, chicken ready.
Chicken అయితే రెడీ అయిపోయింది.
సో గైస్ తినండి గైస్.
అయితే రెడీ అయిపోయింది.
స్మెల్ చూస్తే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు.
అయితే రెడీ అయిపోయింది.
స్మెల్ చూస్తే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు.
బాయ్ చెప్పు సాన్వి.
Bye bye bye.
Bye చెప్పు సాన్వి.
Bye bye bye.
కాలిందా?
Finally claps ourselves.
Friends, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. Hi Sanvi madam.
Hi.
Home tour అయితే చూసిర్రు కదా. సో ఇప్పుడు వచ్చేసి వీళ్ళు కుకింగ్ వీడియో చేస్తుర్రు. ఏం చేస్తున్నారు సాన్వి రోజు?
Chicken chicken chicken.
Chicken చేస్తారంట. సో చూసుకోండి. సో చూసాం, మొత్తం చూపిస్తే ఎట్లా చేస్తారు ఇలా అని. సో స్టార్ట్ చేద్దామా? చెప్పు.
First time guys, first time guys.
First టైమా? నేను తినాలి, నేను తినాలి. సరే.
అంటే ఆల్రెడీ చేసా ఇంట్లో ఒకసారి, అది వర్కౌట్ అవ్వలే మంచిగా. ఇప్పుడు మీరు ఉన్నారు కదా,
సో నా పైన ఎక్స్పెరిమెంట్ చేస్తారు, నా పైన ఎక్స్పెరిమెంట్ చేస్తారు. సరే చూద్దాం. సో చలో గైస్, సో వీళ్ళైతే చేస్తారంట. సో మొత్తం చూపిస్తా. సో చలో, సో దండం పెట్టుకో ఫస్ట్.
Ingredients first chicken, ఇది ఆనియన్స్, టమాటో, చిల్లీ, పుదీనా, కొత్తిమీర, ఇది గరం మసాలా, ఇది జిన్ ఏమంటారు? జిన్ నాకు పలకడానికి రాదు, నాకు పలకడానికి రాదు.
ఏంటది?
జిన్ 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 ఆ ginger garlic paste, ginger garlic paste. ఇది హల్దీ, పసుపు,
పసుపు,
ఇది లవంగం, ఇది రాయిజీరా, ఇంకో ఏ రాయిజీరా కాదు,
ఏంది?
సాయి జీరా, సాయి జీరా, సాయి జీరా, సాయి జీరా.
సాయి జీరా. సాయి జీరా.
ఇది ఇలాచీ. ఇది బిర్యానీ లీఫ్. ఇది మేతి ఏమో అంటే ఏదో, కస్తూరి మేతి.
కస్తూరి మేతి.
ఇది సాల్ట్. ఇది చిల్లీ. ఇది ఏమో అంటారు మసాలా, ఏదో ఇది ఏమో ఉంది.
ఆ.
కట్ట కట్ట ఏదో.
కట్ట అంట.
దీనికి ఏమంటారు మమ్మీ? దీనికి ఏమంటారు మమ్మీ?
దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క.
చలో.
సో ఇదైతే అందరు తెలుసు.
ఏంది?
Biryani, sorry.
Biryani.
Chicken masala, chicken masala, sorry.
Biryani.
Chicken masala, chicken masala.
Tomato. అది చెప్పేసేది.
ఆల్రెడీ చెప్పాలి. ఇది chicken guys, main ingredient.
So చలో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఏం చేసారు? స్టవ్ పెట్టిరా?
స్టవ్ ఆన్ చేసి పాన్.
ఓకే.
Oil 3 tablespoon, tablespoon.
ఎంత? 3 టేబుల్ స్పూనా? మొత్తం ఎక్స్పెరిమెంట్ చేస్తారు ఇక.
సో గైస్, ఆయిల్ వేసాక మనం ఇది లవంగం అయితే వేసేస్తున్నాం గైస్.
అన్ని ఒకటేసారి వేయాలి గైస్.
ఇది సాయి జీరా.
ఓకే. ఎక్స్పెరిమెంట్ చూసి జరా, ఎక్స్పెరిమెంట్ చూసి జరా.
నాకే భయం వేస్తుంది, నాకే భయం వేస్తుంది.
ఫస్ట్ టైం కిచెన్?
నేను వస్తా. సో గైస్, నెక్స్ట్ ఇది ఇలాచీ. ఇది బిర్యానీ లీవ్స్. ఇది దాల్చిని.
దాల్ చెక్క.
దాల్చి.
అయితే అది వేయరా?
ఇది లాస్ట్, అంటే చికెన్ వేసాక మ్యాగ్నెట్ అయ్యేటప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి.
2 మినిట్స్
Next guys, onions, tomato, chilli, పుదీనా.
అన్ని వేసేయాలా?
అన్ని జస్ట్ ఇది వేయొద్దు, ఇది వేయొద్దు.
ఆనియన్. ఓకే.
అమ్మో.
అబ్బా అబ్బా
అమ్మో.
అబ్బా అబ్బా. ఫాస్ట్ ఫాస్ట్ అన్ని ఏమైందో కిచెన్ లో వర్క్ చేస్తాను. సో ఆనియన్ వేసిన తర్వాత అయితే మిక్స్ చేస్తారు.
ఉబ్బరైతా.
ఏమైతుంది?
ఉబ్బరం.
ఉబ్బరం అవుతుందా?
సో గైస్, ఆనియన్ వేసాక టమాటో వేద్దాం, టమాటో వేద్దాం.
ఇంత దానికి ఓకే. సో మంచిగా ఒక 2 మినిట్స్ చేసుకోవాలి అట్లా.
మిర్చి, మిర్చి.
ఇద్దరు కలిసి ఏమో చేసేటట్టు ఉన్నారు లాస్ట్ లో.
ఈ పేస్ట్ చేసుకుంటున్నాం.
Okay.
Ginger garlic paste, Ginger garlic paste.
ఏంది? ఏంది? Ginger.
Ginger garlic paste mix చేయి మంచిగా. పసుపు అయితే వేస్తుంది గైస్. ఇక్కడ చూడండి గైస్, ఈయన ఏమేమో ప్రయత్నాలు చేస్తుండు.
అరే అరే అరే, ఏం చేస్తున్నావు?
నెక్స్ట్ ఉప్పు అని అనుకోకండి.
అని అనుకోకండి అంట గైస్.
మామ అయితే వచ్చేసిండు కుకింగ్ చేసేటప్పుడు. హాయ్ బలో.
Chicken.
Chicken guys, Final item.
okay.
మనం ఎంతో వెయిట్ చేసిన చికెన్, ఎంతో వెయిట్ చేసిన చికెన్.
సో మా మామ అయితే వచ్చేసిండు. కాబే గయే మామ?
ये गया तो कब आया तुम?
मैं आगे घंटा हो गया. वो बना रहे लोग, कैसा बना रहे कि नहीं मालूम.
గైస్ భయం వేస్తుంది గైస్, గైస్ భయం వేస్తుంది గైస్, ఫెయిల్ అవుతుందేమో.
డాడీకి మా మీద నమ్మకం ఉంది కదా డాడీ?
ఫిష్ కదా అది.
డాడీ మాకు నీ మీద, ఛీ, మా మీద.
నీ మీదనా?
శ్రేయ ఏం పెట్టినా శ్రేయ కింద కాదు.
చూడండి గైస్ ఎంత కష్టపడుతుంది శ్రేయ.
గైస్ నెక్స్ట్ మనం గరం మసాలా
కారం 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 ఫస్ట్
ఏమన్నా వేయచ్చు గైస్, ఏమన్నా వేయచ్చు గైస్.
కారం సార్.
ఉప్పు వేసి కారం వేద్దాం, మీకోసం కారం వేద్దాం, మీకోసం కారం వేద్దాం
ఉప్పు కారం వేసేసే మొత్తం.
Guys. Salt
okay
మంచిగా తగినంత సాల్ట్, తగినంత ఉప్పు.
మంచిగా చెప్పాలి, మంచిగా చెప్పాలి.
అది మాకు రాదు, అది మాకు రాదు.
మంచి చెప్పాలి.
మామ చేసేది ఉండే కుకింగ్ అసలు.
ఏమైతుందో తగినంత ఉప్పు వేస్తున్నాను, తగినంత కారం వేస్తున్నాను.
తగినంత ఉప్పు వేసుకోవాలండి, తర్వాత కారం వేసుకోవాలి.
ఇది గరం మసాలా.
ఇది ఎంత వేయాలి గైస్? నాకు అర్థం కాదు.
ఎంత అడుగు మీ డాడీకి అడుగు.
ఇది తగినంత తగినంత.
తగినంత గరం మసాలా ఇవ్వండి గైస్.
ఏంటి
తగినంత ఎంత నువ్వు ఎంత వేస్తావు?
మీకు ఎంత కావాలంత వేసుకోవచ్చు గైస్.
స్పూన్ గరం మసాలా అని చెప్పాలి.
ధనియా powder guys 1 spoon,
1 spoon. Okay,
ఆగు ఆగు.
మొత్తం కిచడి చేసేస్తారు వీళ్ళు. నేను టేస్ట్ చేసి చూపిస్తాను లాస్ట్.
ధనియా powder 1 table spoon guys.
Okay,
2 టేబుల్.
మీకు ఎంత కావాలంత వేసుకోవచ్చు.
అంటే డబ్బా కూడా వేసుకోవచ్చా మొత్తం అది?
ఎక్కువ మంది వస్తే మనం చెప్పలేము కదా.
అంటే
Wow yummy. నీకు ఎప్పుడన్నా మా చేతితో తినాలనుకుంటే రావచ్చు మా ఇంటికి, చేసి పెడతాం మంచిగా.
Okay okay done.
అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళకుండా అందరికి చేసి పెడతాం వంటలు.
స్కూల్ నుంచి వచ్చాక చేసి పెడతాం. అండ్ నాకు చాలా ఇష్టం అన్నమాట కుక్ చేయడం, కానీ నాకు రాదు కాబట్టి నేను చెయ్య. శాన్వికి ఇష్టమా?
ఇప్పుడు ఏం వేస్తున్నావు శాన్వి?
చికెన్ మసాలా అది తీయు మొత్తం అయితే వేసేసిన గైస్.
ఓకే.
So next butter,
ఏం బటర్ అది?
Butter Amul but Amul
Amul butter, Amulya బటరా?
Amul butter,
Amul బటరా?
Amul Amul ఇక్కడే ఉంది మన అమూల్.
ఇప్పుడు ఏం వేస్తున్నావు? వాటరా?
వాటర్.
ఒకసారి రెసిపీ ఎట్లా అయింది మా రెసిపీ
నైస్.
ఇంకా అవ్వలే,
ఇంకా అవ్వాలి అయితే.
ఇంకా అవ్వలే ఫైనల్.
ఓకే, 5 minutes పెట్టాలా? 2 minutes?
10 minutes
10 minutes?
10 minutes, 5 minutes చాలు.
5 అంటే చికెన్ చాలా ఉంటే మనం 10 minutes పెట్టుకోవాల్సిందే, ఎందుకంటే మంచిగా మ్యాగ్నెట్ అవ్వాలి.
కానీ చికెన్ ఇప్పుడు మన దగ్గర ఎక్కువ లేదు కాబట్టి 5 minutes పెట్టుకోవాలి.
ఓకే,
వీళ్ళేమో ఇద్దరు కలిసి కిచడి చేస్తారు దానికి. చలో 5 minutes. చలో మన చికెన్ అయితే ఉడుకుతుంది. సో చలో 5 minutes తర్వాత కలుద్దాం.
5 మినిట్స్ తర్వాత అయితే పుదీనా వేసేస్తారు.
గైస్ పుదీనా తర్వాత ఇది మేతి చెప్పా కదా, ఏ మేతి?
అయిపోయి మర్చిపోయినా.
ఏదో మేతి వదిలేసి.
Snake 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 snake. ఎట్లయితుంది guys?
Khichdi కాదు, బాగానే అవుతుంది.
చూడడానికి అయితే మంచిగా ఉంది.
తినడానికి కూడా బాగుంటుంది.
బాగుండదు గైస్ తినడానికి కూడా. అంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కదా, ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది, అది ఫెయిల్ అయింది, వర్కౌట్ అవ్వాలి.
సో ఎవరు తిన్నారు అది ఫస్ట్ టైం? మీ డాడీ పెట్టారు కదా.
అంటే Mummy daddy.
So చలో లాస్ట్ బటరా?
బటర్.
చలో వేసేయండి బటర్.
Finally completed.
ఆగో ఫస్ట్ గ్యాస్ పైన వేయాలా?
గైస్ ఇప్పుడు హ్యాండ్ వాష్ అయితే చేసుకోవాలి గైస్. ఇప్పుడు హ్యాండ్ వాష్ అయితే చేసుకోవాలి.
సో చూడండి శ్రేయ అంత కష్టపడుతుంది,
అది నిజంగా చాలా కష్టపడుతున్నా.
చేస్తుంది ఆల్రెడీ మీరు చేస్తున్నా.
నాకు కనిపిస్తలేదు,
కనిపిస్తలేదా? అరే రే,
ఏంటంటే రావట్లేదు.
5 మినిట్స్.
ఇంకో 5 మినిట్స్.
ఇంకా 5 మినిట్స్ అయితే chicken ready, chicken ready.
chicken chicken
So guys అయిపోయింది గైస్.
చలో 5 మినిట్స్ అయిపోయిందా?
చూసి
So ఒకసారి మిక్స్ చేద్దామా?
5 minutes. సో మన చికెన్ అయితే రెడీ అయిపోయింది, Sandwich Shreya chicken.
Yes,
So taste అయితే చేసి చెప్తా మీకు. నేనే ఇంకా స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
స్మెల్ వస్తుందిగా బాగానే.
బట్ మొబైల్ ఎలా స్మెల్,
నేను చెప్తున్నా, మొబైల్ వాళ్ళు తినరు కదా సాన్వి, మొబైల్ వాళ్ళు తినరు.
అక్కడ స్మెల్ అయితే కళ్ళు తిరిగి పడిపోతారు.
సతీష్ అన్న తింటాడు కాబట్టి సతీష్ అన్నకి స్మెల్ రాదు.
సో మన సబ్స్క్రైబర్స్కి కూడా తీసుకోండి, తినండి చికెన్
తినండి తినండి.
Okay, so off.
So guys తినండి గైస్.
అట్లా పెట్టొద్దు సాన్వి,
మంచిగా పెట్టాలి.
తీసుకో.
ప్రేమతో పెట్టాలి,
ప్రేమతో
పెట్టు, ఎట్లా పెడతావు? ప్రేమతో పెట్టు
ప్రేమతో పెట్టు.
సబ్స్క్రైబర్కి. వద్దు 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 వద్దు, అంత ప్రేమ వద్దు.
వద్దు వద్దు,
సో చలో మన చికెన్ అయితే రెడీ అయిపోయింది.
గైస్. ఈ స్మెల్ చూస్తే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు గైస్.
ఆఫ్
స్మెల్ చూస్తే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు గైస్.
ఆఫ్.
అంత బాగుంది గైస్.
సో చలో ఫిర్ మనం తినేసి చెప్తా.
అయిపోయిందండి.
ఫైనల్ లుక్ చెప్దాం.
చలో
సతీష్ అన్న చెప్తాడు ఫైనల్ లుక్.
అయిపోయింది guys.
బాయ్ బాయ్ చెప్పు శాన్వి, bye చెప్పు శాన్వి.
Bye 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 bye.
కాలిందా? పెట్టది పైన పెట్టు.
కాలుతుంది కాలుతుంది ఏడా. సో ఇప్పుడు అయిపోయింది అనమాట.
సో చలో
Stove off.
Completed finally. Claps ourself.
So guys వీళ్ళైతే చికెన్ తెచ్చిర్రు. సో ఎట్లయినా టేస్ట్ అయితే చేస్తున్నా, చూస్తా. ఫస్ట్ మీకు
చెప్పండి ఫాస్ట్గా, మా గుండె జల్ల అంటుంది.
ఆమె ఎక్స్ప్రెషన్ చెప్పు.
గుండె కొట్టుకుంది.
నైస్.
చాలా బాగుందా?
నిజంగా మంచిగా చికెన్ మాత్రం సూపర్ అయింది గైస్. సో ఫస్ట్ టైం నా పైన ఎక్స్పీరియన్స్ చేసారు, కానీ హైలైట్ చికెన్ మాత్రం highlight. Thank you Sanvi, Shreya.
<laughs> Welcome welcome.
చలో, thank you guys. Please do like, share and subscribe
Satish Liker
YouTube channel.
చలో బాయ్.
బాయ్.
శాన్వి కూడా టేస్ట్ చేస్తుంది. టేస్ట్ చేయి.
భయం వేస్తుంది guys.
తిను. మంచిగా అయిందా? మంచిగా అయిందా? నైస్. నువ్వు కూడా తింటున్నావా? అదే ఎట్లా అయింది?
నాకు నేనే ప్రౌడ్గా ఉన్నా.
చలో గైస్.
బాగుంది.
చలో బాయ్.
బాయ్. బాయ్.